హలో అండి, నేను మీ సురేఖ, సురేఖ టేస్టీ ట్రీట్స్కి స్వాగతం. ఈ రోజుల్లో చాలామంది హెయిర్ ఫాల్ సమస్యతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే చిన్నతనంలోనే తొందరగా తెల్ల జుట్టు రావడం, ఇలాంటి చాలా సమస్యలని చాలామంది ఫేస్ చేస్తుంటారు. అలాంటప్పుడు మన డైలీ యూజ్లో మనం కరివేపాకును తీసుకున్నట్టయితే ఇలాంటి సమస్యలకి చాలా వరకు తగ్గుతాయి. అలాగే జీర్ణక్రియ కూడా చాలా మెరుగుపడుతుందండి. ఇలాంటి ఎన్నో ఆరోగ్య గుణాలు ఉన్నటువంటి కరివేపాకు తోటి సింపుల్గా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టుకోండి. అలాగే ఇక్కడ నేను 2 కట్టలు కరివేపాకు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకొని ఇట్లా జల్లెడలో వేసుకొని నీరంతా పోయేలాగా పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మూకిట్లో కొద్దిగా నూనె వేసుకొని ఒక చిటికెడు మెంతులు, ఒక స్పూను ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా కొద్దిగా ఫ్రై అవ్వనిచ్చి, అవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అంతా తెల్ల నువ్వులు వేసుకోండి. అలాగే ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోండి. కొద్దిగా ఇంగువ వేసుకోండి. అవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్న ఈ కరివేపాకు మొత్తం వేసేసుకోండి. కరివేపాకుని లో ఫ్లేమ్లో క్రిస్ప్గా అయ్యే వరకు నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకుండా. ఈ విధంగా క్రిస్ప్గా అయిన తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారే వరకు పక్కకు పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, దానిని నీటితో సహా ఇందులో వేసేసుకోండి. అలాగే రుచి అంతా కూడా చక్కగా బ్యాలెన్స్ అవ్వడానికి ఒక చిటికెడంతా బెల్లం పొడిని ఇందులో వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇదంతా చక్కగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఈ పచ్చడికి పోపు పెడదామండి. పోపుతో ఈ పచ్చడి రుచి ఇంకా చాలా బాగుంటుంది. కొద్దిగా నూనె వేసుకొని అందులో పోపు దినుసులు అన్నీ వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు వేసుకోండి. అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని 2-3 వెల్లుల్లిపాయలు కొద్దిగా దంచుకొని వేసుకోండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకు పచ్చడిని అందులో వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకోండి. అంతేనండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. మనం కూరల్లో వాటిలలో కరివేపాకు వేసినట్టయితే అందరూ తీసి పక్కకు పెట్టేస్తారు. అదే మనం ఈ విధంగా పచ్చడిని చేసి వారానికి 1-2 సార్లు కనుక చేసి మనము ఇంట్లో వాళ్ళకి పెట్టినట్టయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి. తప్పకుండా చేయండి ఈ విధంగా. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.